హలో అండి, నమస్తే. నేను Lakshmi, welcome to my channel. ఈ వీడియోలో ఉదయాన్నే లంచ్ బాక్స్లోకి ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకునే టొమాటో కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందుగా కడాయిలో 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని 1 స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని మాడిపోకుండా ఎర్రగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే రుచికి సరిపోయేంత 1 స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత బాగా ఎర్రగా పండిన టొమాటోలని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ టొమాటో ముక్కలు మగ్గేంత వరకు ఒక 6 నుంచి 7 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందామండి. చూసారు కదా, టొమాటో ముక్కలు సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒకసారి కూరని గరిటతో కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మనం తినే కారాన్ని బట్టి నేనైతే 1 స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి కూర అంతా కూడా బాగా కలిపేసుకొని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ tomato curry దగ్గర పడేంత వరకు మరొక 3 నిమిషాల పాటు మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, tomato curry రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చివరగా కొత్తిమీర కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో రుచిగా ఉండే easy and tasty tomato curry ready అయిపోయింది. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ ఈ tomato curry సూపర్ టేస్టీగా ఉంటుందండి. సో డెఫినెట్గా వీడియో మొత్తం చూసి మీరు కూడా ట్రై చేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మార్నింగ్ టైంలో లంచ్ బాక్స్లో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ టైం అయితే పట్టదండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.